రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. చట్ట ప్రకారం ఇతరుల భూములను అన్యక్రాంతం చేయడం నేరంగా పరిగణిస్తారు. అదేవిధంగా ప్రభుత్వానికి చెందిన ఆధీనంలో ఉన్న భూములు, స్థలాల వంటిని ఆక్రమిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ప్రభుత్వ భూముల ఆక్రమణల తొలగింపు చట్టం దేన్ని సూచిస్తుంది? ఈ వివరాలు నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
hmtv నేలతల్లి వీక్షకులకి నమస్కారం. వారం వారం మనం ఒక కొత్త భూమి చట్టం గురించి నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈ వారం మరొక కొత్త భూమి చట్టం గురించి చర్చిద్దాం. ఈసారి నేను మాట్లాడబోయే చట్టం telangana లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రాంగణాల ఆక్రమణల తొలగింపు చట్టం 1968. 1968లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టాన్ని చేశారు. ప్రభుత్వ ప్రాంగణాలు ఏవైతే ఉంటాయో అది భూమి కావచ్చు, భూమికి ఉన్న బిల్డింగ్స్, భవనాలు కావచ్చు, ప్రభుత్వానికి చెందిన లేదా ప్రభుత్వం లీజుకు తీసుకొని ఉన్న లేదా ప్రభుత్వం తీసుకోవాలనుకుంటున్న బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో, భూములు ఏవైతే ఉంటాయో వాటిని మనం ప్రభుత్వ ప్రాంగణాలు అంటాం. ఈ ప్రభుత్వ ప్రాంగణాలని కనుక ఎవరన్నా ఆక్రమించినట్లయితే వాళ్ళని వెనువెంటనే తొలగించి చర్యలు తీసుకోవటం కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని 1968లో అప్పటి ప్రభుత్వం చేయటం జరిగింది. ఇందులో ప్రభుత్వ ప్రాంగణాలు అంటే ఒక భవనాలు మాత్రమే కాదు, భవనాలతో పాటుగా భూములు కూడా ఈ చట్ట పరిధిలోనే వస్తాయి. ఈ చట్టం యొక్క ఆవశ్యకత ఎందుకు వచ్చింది అంటే, ఒకసారి ఎవరైనా ప్రభుత్వ భవనాలను ఆక్రమించుకున్నా లేదా ప్రభుత్వ భవనాలు లీజుకు తీసుకొని అక్కడి నుంచి లీజు కాలం అయిపోయిన తర్వాత దాన్ని ఖాళీ చేయకపోయినా వాళ్ళని ఖాళీ చేయించాలి అంటే సివిల్ కోర్టుకు వెళ్ళి సివిల్ కోర్టులో కేసు వేసుకొని అప్పుడు సివిల్ కోర్టు ఉత్తర్వుల మేరకు తొలగించాల్సి వస్తుంది. ఈ ప్రక్రియకు చాలా సమయం పడుతుంది. అలాంటి సందర్భంలో ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఆస్తుల్ని రక్షించాలి అనే ఒక ఆలోచనలో భాగంగా ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ చట్ట ప్రకారము ఎవరైనా సరే, వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఎవరైనా సరే ప్రభుత్వం చెందిన ఆస్తులు, ప్రభుత్వ ప్రాంగణాలు, పబ్లిక్ ప్రమిసెస్ అంటాం, పబ్లిక్ ప్రమిసెస్ని కనుక ప్రభుత్వం యొక్క ఉత్తర్వు లేకుండా, ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా కనుక ఆక్రమించినట్లయితే ఆ ఆక్రమణల్ని ఈ చట్ట ప్రకారం తొలగించడం జరుగుతుంది. ఏం జరుగుతుంది ఈ చట్టంలో? ఎవరైనా సరే ఈ విధంగా ప్రభుత్వ ప్రాంగణాలను ఆక్రమించినట్లయితే ఈ చట్టం కింద ప్రతి ఏరియాకి ఒక ఎస్టేట్ ఆఫీసర్ని ప్రభుత్వం నియమిస్తుంది. ఈ ఎస్టేట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఈ ఎస్టేట్ ఆఫీసర్కి ఆక్రమణను తొలగించే అధికారం ఉంటుంది.
ఆ ఎస్టేట్ ఆఫీసర్ పరిధిలో ఉన్న ప్రభుత్వ ఆస్తుల్ని ఎవరన్నా ఆక్రమణ చేసినట్లయితే ముందుగా ఒక నోటీసు జారీ చేస్తారు, ఇది ప్రభుత్వ ప్రాంగణం తొలగి వెళ్ళాలి అని చెప్పి. 15 రోజుల్లోగా ఆ నోటీస్కి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. 15 రోజులలో సమాధానం ఇస్తే ఆ సమాధానంలో ఉన్న విషయాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఒకవేళ సమాధానం ఇవ్వకపోయినా ఆ సమాధానంలో సరి అయిన సాక్ష్యాధారాలు, అది సొంత భూమిని చెప్పడానికి ఏమైనా ఆధారాలు చెప్పకపోయినా సరే ఎస్టేట్ ఆఫీసరు ఎవిక్షన్ ఆర్డర్స్ ఇస్తారు. అంటే తొలగించే ఉత్తర్వులు, ఆ భూమి నుంచి ఆ భవనాల నుంచి తొలగి వెళ్ళమని చెప్పి ఉత్తర్వులు జారీ చేస్తారు. అలా ఉత్తర్వులు ఇచ్చిన 30 రోజుల లోపల ఆ భూముల్ని ఖాళీ చేయాల్సి ఉంటుంది, ఆ భవనాలని ఖాళీ చేయాల్సి ఉంటుంది. అలా గనక ఖాళీ చేయనట్లయితే 30 రోజుల తర్వాత ఎస్టేట్ ఆఫీసరే బలవంతంగా పోలీస్ ఫోర్స్ని ఉపయోగించుకొని అందులో నుంచి తొలగిస్తారు. అంతేకాదు, ఒకసారి ఎవిక్షన్ జరిగిన తర్వాత ఆ ప్రెమిసెస్లో కనుక ప్రైవేటు వ్యక్తులకు చెందిన ఆస్తులు ఏమైనా ఉండి ఉన్నట్లయితే అవి ఆ ఆస్తులన్నిటిని కూడా వేలం వేస్తారు. ఆ వేలంలో వచ్చిన డబ్బుల నుంచి ఖర్చులు మిగతాయాన్ని ప్రభుత్వం మినహాయించుకొని మిగతా ఏమైనా డబ్బులు ఉంటే ఆ వ్యక్తికి చెల్లించడం జరుగుతుంది. అంతేకాదు, తొలగించడం మాత్రమే కాదు, ఎంత కాలానికైతే ప్రభుత్వ ప్రాంగణాల్లో ఉన్నారో ఆ సమయానికి రెంటు, దాంతో పాటుగా నష్టం జరిగితే డ్యామేజెస్ను కూడా ఆ వ్యక్తుల నుంచి రాబట్టడానికి ఈ చట్టంలో అవకాశం ఉంటుంది. ఎవరికైనా ఈ ఎస్టేట్ ఆఫీసర్ ఇచ్చిన ఉత్తర్వుల మీద అభ్యంతరాలు ఉన్నట్లయితే జిల్లా కోర్టుని ఆశ్రయించాలి. ఈ విషయంలో జిల్లా కోర్టే అప్పీలేట్ కోర్టు. జిల్లా కోర్టు ఏదైతే తీర్పిస్తుందో అది ఇంకా ఫైనల్. జిల్లా కోర్టు తీర్పుని ఇంకెక్కడా ఛాలెంజ్ చేయడానికి అవకాశం లేదు. జిల్లా కోర్టు తీర్పును అనుసరించి ఈ విధంగా చర్యలు తీసుకుంటారు. అంతేకాదు, ఈ అంశంలో ఎవిక్షన్ ఆఫ్ పబ్లిక్ ప్రెమిసెస్ విషయానికి వచ్చినట్లయితే సివిల్ కోర్ట్స్కి ఎలాంటి జ్యూరిస్డిక్షన్ ఉండదు, సివిల్ కోర్ట్స్లో కేసు వేయడానికి వీల్లేదు. ఇక మరొక అంశం ఏంటంటే, ఒక్కసారి ప్రభుత్వ ప్రాంగణం నుంచి తొలగించిన తరువాత మళ్ళీ కనుక ఆ భూమిలోకి వచ్చినట్లయితే వెంటనే పోలీస్ కేసు పెడతారు. మ్యాజిస్ట్రేటే శిక్ష విధించడంతో పాటుగా ఎవిక్షన్ ఆర్డర్ కూడా మ్యాజిస్ట్రేటే ఇవ్వటం జరుగుతుంది. సో మనం మొత్తానిగా ఈ చట్టం యొక్క ఉద్దేశం చూసినట్లయితే, ఎవరైనా సరే పబ్లిక్ ప్రిమిసెస్ ప్రభుత్వ ప్రాంగణాలలో గనక దురాక్రమణ లేదా ఆక్రమణ చేసినట్లయితే అది నేరం అవుతుంది, శిక్షలు ఉంటాయి, జైలు శిక్ష కూడా ఉంది ఇక్కడ సంవత్సరం వరకు. పనిష్మెంట్తో పాటుగా పెనాల్టీ ఉంటుంది, 5,000 రూపాయల వరకు పెనాల్టీ వేయొచ్చు. వారి నుంచి డ్యామేజెస్ కూడా రాబట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎస్టేట్ ఆఫీసర్కి ప్రభుత్వానికి కల్పించిన విస్తృత అధికారాలు. ఈ చట్టము భూములకు వర్తిస్తుంది, భవనాలకు వర్తిస్తుంది. ఇది ఈ రోజున మనం మాట్లాడుకున్న eviction of unauthorised occupants on public premises act 1968.
POT చట్టం ప్రకారం వ్యవసాయానికి, ఇంటి స్థలాలకి పేదవాళ్లకిచ్చే అసైన్డ్ భూములను అన్యక్రాంతం చేయడానికి వీలులేదు. కానీ కొన్ని రకాల భూములకు అమ్ముకునే వెసులుబాటు ఉంటుందని పలు సందర్భాల్లో కోర్టు తీర్పులు చెప్పింది. మరి ఎలాంటి అసైన్డ్ భూములను అమ్మవచ్చు? కోర్టు తీర్పులోని మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
2017లో గౌరవ హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పు గురించి మాట్లాడతాను. ఇది ఈ తీర్పు కూడా అసైన్మెంట్ భూములకు సంబంధించిందే. ఈ తీర్పులో గౌరవ హైకోర్టు మరొకసారి ఏమన్నారంటే, పిఓటి చట్టం ఏదైతే ఉందో, మనం ఇంతకుముందు వారం ఈ చట్టం గురించి చర్చించుకున్నాం. అసైన్మెంట్ భూములని బదలాయింపు చేయకూడదు అని చెప్పే చట్టమే పిఓటి చట్టం అంటాం దాన్ని. అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977 అంటాం, దాన్నే పిఓటి చట్టం అని కూడా అంటాం. ఈ చట్ట ప్రకారము ఒకసారి భూమి లేని పేదలకి ప్రభుత్వం ఇచ్చిన భూములని ఇంటి స్థలం కోసమైనా వ్యవసాయం చేసుకోవటమైనా ఒక్కసారి ప్రభుత్వం భూమి ఇస్తే తరతరాలుగా వారసత్వంగా అనుభవించాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం చేయకూడదు, చేస్తే చెల్లదు. అలా జరిగితే కనుక తహసీల్దార్ చర్యలు తీసుకొని మళ్ళీ మొదటి అసైనీకే భూమి అప్పగించడం కానీ, ప్రజా ప్రయోజనాలకు వాడటం కానీ, మరొక అసైనీకి ఇవ్వటం కానీ చట్టంలో చేస్తారు. దీంట్లో చాలా వెసులుబాట్లు ఉన్నాయి. ఇందులో ఈ చట్టం గురించి హైకోర్టు వారు ఏం చెప్పారు అంటే, ఈ చట్టం కింద తహసీల్దారు చర్యలు తీసుకోవాలి అంటే ఆ పట్టా ఏదైతే ఉంటుందో, భూమి లేని పేదలకు ఇచ్చిన పట్టా ఏదైతే ఉంటుందో ఆ పట్టాలో ఇది అసైన్మెంట్ భూములు అమ్మకూడదు అనే నియమం ఉంటేనే చర్య తీసుకోవడానికి తహసీల్దార్కి అధికారం ఉంటుంది. ఒకవేళ గనక అలా అమ్మకూడదు అనే నియమం లేకపోయినట్లయితే తహసీల్దార్కి చర్యలు తీసుకునే అధికారం లేదు. ఈ విషయంలో హైకోర్టు మరొక మాట ఏమన్నదంటే, అలా అమ్మకూడదు అనే నియమము telangana లో 1958 తర్వాతనే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అప్పటి ఆంధ్ర ప్రాంతంలో 1954 తర్వాతనే ఇలాంటి నియమం వచ్చింది. దాని అర్థం ఏంటంటే 1954 కంటే ముందు ఆంధ్ర ప్రాంతంలో, 1958 కంటే ముందు telangana ప్రాంతంలో ఏవైతే భూములు అసైన్ చేశారో అలాంటి అసైన్మెంట్ భూములని అమ్ముకోవటానికి అవకాశం ఉంది.
రైతులకు రెవెన్యూ భాషలో వాడే పదజాలం, వాటి అర్థాలపై అవగాహన కలిగే విధంగా ప్రతి వారం వాటి అర్థాలు, వివరాలను తెలియజేస్తున్నాం. అదే క్రమంలో డ్రైల్యాండ్ భూములని వేటినంటారు, వాటి వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వారం మనం తెలుసుకోబోయే రెవెన్యూ పదం AWD భూములు లేదా అసెస్డ్ వేస్ట్ డ్రై ల్యాండ్స్. ఈ పదం యొక్క అర్థం ఏంటి? మనం రెవెన్యూ రికార్డులో సాధారణంగా ఈ పదం చూస్తుంటాం, AWD భూములను రాస్తుంటాయి. ఈ AWD భూములు ఏంటంటే, భూములని సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు ఏ భూమి నుంచి ఎంత శిస్తు వసూలు చేయాలో అప్పుడు నిర్ధారణ చేశారు. telangana లో అయితే సేత్వార్ అని ఒక రికార్డు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ అని, RSR అని, డైగ్లాట్ అని అంటాం. ఇది సెటిల్మెంట్ రిజిస్టర్. ఈ సెటిల్మెంట్ ఎప్పుడు జరిగింది? telangana లో దాదాపుగా ఒక 70 ఏళ్ళ క్రితం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 100 సంవత్సరాల క్రితం భూముల సర్వే సెటిల్మెంట్ జరిగింది. సర్వే సెటిల్మెంట్ ఎందుకు నిర్వహిస్తారు? ఏ భూమి నుంచి ఎవరి దగ్గర ఎంత శిస్తు వసూలు చేయాలో నిర్ధారణ చేసుకోవటం కోసం జరిగేదే survey settlement operations. Survey settlement చేసి ప్రతి భూముల్ని వర్గీకరణ చేసి సర్వే నెంబర్లుగా విడగొట్టి ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఈ భూమికి ఎవరి దగ్గర ఎంత శిస్తు వసూలు చేయాలో నిర్ధారణ చేయడం జరుగుతుంది.
ఇలా శిస్తు నిర్ధారణ జరిగిన భూములనే AWD lands అంటారు, అంటే అసెస్డ్ వేస్ట్ ల్యాండ్స్ అంటారు. ఏ భూమికైతే శిస్తు నిర్ధారణ జరిగిందో అవి AWD భూములు, AW భూములు. ఏదైతే AW భూములు అయి ఉండి అది డ్రై ల్యాండ్ అయి ఉంటుందో, అంటే మెట్ట భూములు అయి ఉంటాయో, శిస్తు నిర్ధారణ జరిగిన మెట్ట భూములని AWD lands అంటారు. అసెస్డ్ వేస్ట్ డ్రై, AWD. ఈ అసెస్డ్ వేస్ట్ డ్రై ఏదైతే ఉంటుందో ఈ భూములని అసైన్ చేయడానికి కూడా వీలవుతుంది ప్రభుత్వానికి. ఈ అసెస్మెంట్ కనుక జరగకపోతే అసెస్మెంట్ జరగని భూముల్ని ప్రభుత్వం అసైన్మెంట్ కూడా చేయదు. సో AWD అంటే అసెస్డ్ వేస్ట్ డ్రై.
శివాయి జమాదార్లు అంటే ప్రభుత్వ భూములను సాగు చేసుకునేవారు. మరి ఏళ్ల తరబడి సాగు చేస్తున్న వారికి పట్టాలు పొందే అవకాశం ఉంటుందా? ఉంటే పట్టా పొందే విధానం ఎలా ఉంటుంది? అసలు శివాయి జమాదారులుగా ఎప్పుడు గుర్తిస్తారు? ఆ వివరాలు మీకోసం.
మరొక భూమి చిక్కు యొక్క పరిష్కారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలాసార్లు చెప్తూ వస్తున్నాను, భూములకు సంబంధించి 76 రకాల చిక్కులు లేదా 76 రకాల రోగాలు ఉంటాయి. ఆ 76 రకాల చిక్కుల నుంచి బయటపడే మార్గాలని మనం నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకుంటున్నాం. ఈ వారం మనం చర్చించుకుపోయే అంశము శివాయి జమదారులు పట్టా పొందడం ఎలా. అసలు శివాయి జమదారులు అంటే ఎవరు? ప్రభుత్వ భూమిని ఈ సంవత్సరం కనుక మనం లెక్క తీసుకున్నట్లయితే గత ఒక సంవత్సర కాలంగా ఎవరైతే సాగులో ఉంటారో వాళ్ళనే శివాయి జమదారులు అంటారు. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వ భూముల్ని సాగు చేసుకుంటున్న వాళ్ళని శివాయి జమదారులు అంటారు. అంటే ప్రభుత్వ భూమి సాగులో ఉన్న వాళ్ళు పట్టా పొందడానికి అవకాశాలు ఏమున్నాయి, పట్టా పొందాలంటే ఏం చేయాలి అనే అంశాన్ని మనం ఈ రోజున చర్చిద్దాం. గత 2 వారాల్లో కూడా మనం ప్రభుత్వ భూముల పట్టాల గురించే మాట్లాడుకున్నాం. ఒకసారేమో ప్రభుత్వ భూమి లేని పేదవాళ్ళు ప్రభుత్వ భూమికి పట్టా ఏ విధంగా పొందాలనే అంశం చర్చించాం. మరొక మారు ప్రభుత్వం పట్టా ఇచ్చింది కానీ భూమి చూపేయలేదు, పట్టా ఉన్న వాళ్ళు భూములు ఎట్లా తెచ్చుకోవాలో మనం మాట్లాడాం. దానిలో కొనసాగింపుగానే ఇది ఒక మూడో రకమైన సమస్య ప్రభుత్వ భూములకు సంబంధించి. ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నారు కానీ పట్టాలు లేవు. ఇలాంటి వాళ్ళు ఆ భూమికి పట్టా ఏ విధంగా తెచ్చుకోవాలి అనే అంశాన్ని మనం ఈ రోజున చర్చిద్దాం. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఎవరైతే ప్రభుత్వ భూమిని గత ఒక సంవత్సర కాలంగా పట్టా కోసం దరఖాస్తు చేసుకోవడానికంటే ముందు ఒక సంవత్సర కాలంగా సాగులో ఉంటారో వాళ్ళనే శివాయ జమదారులు అంటారు. ప్రభుత్వ భూములకి పట్టాలు ఇవ్వటంలో మొట్టమొదటి ప్రాధాన్యత శివాయ జమదారులకే ఉంటుంది. ముందుగా మనం దీని యొక్క ప్రాసెస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి కూడా ఎవరైనా సరే ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ భూములకి పట్టాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అందుకే కొన్ని సందర్భాల్లో ఏం చెప్తారంటే ప్రభుత్వ భూములన్నీ పేదలే అంటారు. ఎందుకంటారు? ప్రభుత్వ భూములు గనక పేదల ఆధీనంలో ఉండి ఉన్నట్లయితే వాటికి పట్టా పొందే చట్టబద్ధమైన అవకాశాలు కూడా ఉన్నాయి. ఆంధ్ర ప్రాంతానికి వచ్చినట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైతే BSO 15 ప్రకారం, BSO 15 ప్రకారం ప్రభుత్వ భూములకి పట్టాలు పొందొచ్చు.
అంతేకాకుండా 1957, 58లో జారీ చేసిన జీవోలు BSO 15 అనుసరించి ప్రభుత్వ భూములకి పట్టాలు పొందే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. telangana విషయానికి వచ్చినట్లయితే ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఆ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లో ఏదైతే లావణి నియమాలు రూపొందించుకున్నామో ఆ లావణి నియమాలు 1957, 58 వచ్చిన జీవోల ప్రకారం telangana లో ప్రభుత్వ భూములకి పట్టాలు తెచ్చుకునే అవకాశం చట్టంలో ఉంది. అందుకోసమే ప్రభుత్వ భూములన్నీ పేదలవే అని చెప్తూ ఉంటారు. మరి ఏం చేయాలి, ఎలాంటి వారికి ఈ భూములకి పట్టాలు వస్తాయి? ప్రభుత్వం భూమి గనక సాగు చేసుకుంటూ ఉండి పట్టా పొందాలి అంటే ప్రాథమికంగా రెండు విషయాలు ముందు చూడాలి. ఒకటి, ఎవరైతే ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్నారో వాళ్ళు భూమి లేని పేదవాళ్ళ కాదా? రెండు, ఏ భూమినైతే సాగు చేసుకుంటున్నారో ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గ భూమా కాదా? సాగు చేసుకుంటున్న వ్యక్తి భూమి లేని పేదవాడు కాకపోయినా ఆ భూమి అసైన్మెంట్ చేయకూడని భూమి అయినా సరే అలాంటి భూములకి పట్టాలు రావు. ఉదాహరణకి ఒక భూమి లేని పేద శివాజమదారిగా ఉంటూ కుంట పోరంబోకునో, కాలువ పోరంబోకునో లేదా ఆ చెరువు దగ్గర ఉన్న ప్రాంతాన్ని శీకం భూములు అంటారు. ఆ శీకం భూములను సాగు చేసుకుంటూ ఉన్నారనుకోండి, శీకం భూములకి పట్టాలు ఇవ్వరు. లేదా ఒక ప్రజలకు ఉపయోగపడే భూమి ప్రొహిబిటెడ్ లిస్టులో ఉంది, అది అసెస్ వేస్ట్ ల్యాండ్ కాదు, అలాంటి సందర్భంలో పట్టాలు ఇవ్వడానికి కుదరదు. కొన్ని సందర్భాలలో అప్పటికది అసైన్మెంట్ చేయడానికి వీల్లేదు, కానీ దాన్ని తర మార్పిడి చేసి పట్టాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, అలాంటి వాటికి ఇస్తారు. ఇక ఎవరైతే సాగు చేసుకుంటున్న వ్యక్తి ఉంటాడో ఆ సాగు చేసుకుంటున్న వ్యక్తి భూమి లేని పేదవాడై ఉండాలి. ఎవరిని అంటారు భూమి లేని పేదవాళ్ళని? ఒకటి, పేదవాళ్ళై ఉండాలి, ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సర ఆదాయం కంటే తక్కువ ఉండి ఉండాలి. అంతేకాకుండా వ్యవసాయం కూలి పనులు తప్ప ఇతర జీవనాధారం, ఆ భూమి కాకుండా ఇతర జీవనాదాయం ఇంకేమీ లేకుండా ఉండాలి. వ్యవసాయ కూలిగానో లేదా ఇతర కూలి పనులు చేసుకుంటూ ఇతర ఆదాయ వనరులు లేకుండా ఉన్న వాళ్ళు అయి ఉండాలి. అంతేకాదు వారికి భూమి అసలు లేకుండా ఉండాలి, సెంటు భూమి కూడా ఉండకూడదు అని మనం అనుకుంటాం. కానీ ఈ చట్టం డెఫినేషన్ ఏమంటుందంటే అసలు భూమి లేని వాళ్ళని భూమి లేని పేదవాళ్ళే అంటాము. భూమి ఉన్న డ్రై ల్యాండ్ అయితే 5 ఎకరాల లోపు వరకు కూడా భూమి లేని పేదవాళ్ళ కిందే లెక్క. ఇతర ఆదాయ వనరులు లేకుండా వ్యవసాయ కూలీగా ఉండి 4 ఎకరాల డ్రై ల్యాండ్ ఉన్నా ఇంకా భూమి లేని పేదవాళ్ళే అంటాం. ఒకవేళ అది తరి భూమి అంటే వెట్ ల్యాండ్ అయితే కనుక 2.5 ఎకరాల వెట్ ల్యాండ్ కంటే తక్కువ ఉండి ఉండాలి. అలాంటి వాళ్ళని కూడా భూమి లేని పేదవాళ్ళే అంటాము. 5 ఎకరాలకు మించి ఉంటేనే అతను భూమి లేని పేదవాడు కాదు. పేదవాడు ఆ డెఫినేషన్లో కనుక రాకపోతే ఈ అసైన్మెంట్ పట్టా రాదు. ఈ రెండు ముందుగా చూడాలి. అంటే ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గదా కాదా, ఈ వ్యక్తికి అసైన్మెంట్ పట్టా పొందే అర్హత ఉందా లేదా, ఈ రెండు కనుక ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ అయినట్లయితే అప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఎవరికి దరఖాస్తు పెట్టాలి భూమికి పట్టా కోసం? దానికి నమూనా అంటూ ఏమీ లేదు. ఒక తెల్ల కాగితం మీద రాసైనా సరే అసైన్మెంట్ కోసం తహసీల్దార్ గారికి దరఖాస్తు చేయాలి. ఈ దరఖాస్తుతో పాటు కొన్ని ఆధారాలను కూడా జత చేయాలి ఆ భూమి సాగు చేసుకుంటున్నట్టుగా. ఏముంటాయి ఆధారాలు? ఒక వ్యక్తి ఒక ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే ఎలాంటి ఆధారాలు ఉంటాయి అతను సాగు చేసుకుంటున్నాడు చెప్పడానికి? 2-3 రకాల ఆధారాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి, ఎవరైనా సరే ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకొని దున్నుకుంటూ ఉన్నట్లయితే వారి వివరాలని గ్రామ స్థాయిలో గ్రామ రెవెన్యూ అధికారి రిజిస్టర్ నంబర్ 4C గ్రామ లెక్క నెంబరు 4Cలో నమోదు చేయాలి. దీన్నే గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ రిజిస్టర్ అని కూడా అంటారు. ప్రభుత్వ భూముల ఆక్రమణలన్నీ కూడా గ్రామ లెక్క నెంబరు 4Cలో నమోదు చేసి ఉండాలి. ఒకవేళ అలా నమోదు చేసి ఉంటే ఆ రిజిస్టర్ యొక్క నకలు ఆధారంగా ఉపయోగపడుతుంది. రెండు, ప్రభుత్వ భూమి ఆక్రమణ చేసి దున్నుకుంటూ ఉన్నట్లయితే పహానీలో లేదా అడంగల్లో సాగుదారి కాలంలో పేరు నమోదు చేసి రిమార్క్స్ కాలంలో కబ్జానన్న రాసి ఉండాలి. ఇది రెండో ఆధారం. ఇక మూడో ఆధారం ఏంటంటే ఎప్పుడైనా సరే శిస్తు కట్టమని ప్రభుత్వం జారీ చేసే నోటీసు కానీ, శిస్తు కట్టినట్టుగా ఆధారం కానీ, ఇలాంటి ఆధారాలు ఏ ఉన్నా ఈ ఆధారాలతో పాటు ఒక తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసి తహసీల్దార్కి పంపించాలి. తహసీల్దార్ గారు రెవెన్యూ ఇన్స్పెక్టర్కి, సర్వేయర్కి ఆదేశాలు ఇస్తారు ఆ భూమిని పరిశీలించడం కోసం, అదేవిధంగా ఈ వ్యక్తి భూమి లేని పేదవాడు అవునా కాదా వెరిఫై చేయడం కోసం. ఒకసారి భూమి సర్వే జరిగి స్థానికంగా విచారణ చేసి ఈ రెండు కండిషన్స్ కనుక ఫుల్ఫిల్ అయితే ఆ దరఖాస్తు చేసుకున్న వ్యక్తి భూమి లేని పేదవాడు అయి ఉండి ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయితే భూమిని సర్వే చేసి రఫ్ మ్యాప్ తయారు చేసి తహసీల్దార్కి నివేదిక ఇవ్వటం జరుగుతుంది. గిర్దావర్ లేదా రెవెన్యూ ఇన్స్పెక్టరు, అదేవిధంగా మండల్ సర్వేయరు. ఒకసారి ఈ నివేదిక వచ్చిన తర్వాత అసైన్మెంట్ని అప్రూవల్ కోసం అసైన్మెంట్ రివ్యూ కమిటీకి ఆ పేర్లు పంపటం జరుగుతుంది. అసైన్మెంట్ రివ్యూ కమిటీ అప్రూవల్ తర్వాత లావణి పట్టా లేదా డిఫామ్ పట్టా లేదా డీకేటి పట్టా రూపొందించి ఆ పట్టా కాపీ ఒకటి, దాంతోపాటుగా ఒక రఫ్ మ్యాప్, పహానీ లేదా అడంగల్లో ఎంట్రీ చేసి దాని యొక్క కాపీ, పాస్ పుస్తకం టైటిల్ డీడ్, 1Bలో ఎంట్రీ, ఇవన్నీ కలిపి ఆ భూమి లేని పేద కుటుంబానికి ఏవైతుందో ఆ కుటుంబానికి అందజేయడం జరుగుతుంది.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూముల్లో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కలిగే విధంగా hmtv నేలతల్లి నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి అందిన రైతుల ప్రశ్నలకు నిపుణులు Sunil Kumar విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
ఈ వారం నేలతల్లి కార్యక్రమానికి కొంతమంది వీక్షకులు పంపిన భూమి ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇది మొదటి ప్రశ్న మహబూబాబాద్ జిల్లా నర్సంపేట మండలం నరసింహాపురం బంజర గ్రామ పంచాయతీ నుంచి అడుగుతున్నారు. తాతగారికి గతంలో ప్రభుత్వం భూమి ఇచ్చింది, అసైన్మెంట్ భూమి. కానీ తాతగారు వేరే వ్యక్తులకు అప్పు ఇచ్చి ఆ భూమి తీసుకోవడం జరిగింది. 72 నుంచి ఇప్పటి వరకు మా తాత పేరే పట్టాలో వస్తుంది, రికార్డులో వస్తుంది. ఆ తర్వాత నాన్నగారి పేరు మీద బదిలీ అయింది. ఇప్పుడు మా నాన్నగారి పేరే రికార్డులో ఉంది, కానీ భూమి మా చేతిలో లేదు. భూమి పొందే అవకాశం ఉందా అని అడుగుతున్నారు.
ఇది ఇంతకుముందు మనం పిఓటి చట్టం గురించే గత వారం కూడా మాట్లాడుకున్నాం. పిఓటి చట్ట ప్రకారము అసైన్మెంట్ భూములు అమ్మకూడదు. అలా కనుక అమ్మకాలు జరిగితే తహసీల్దార్ దగ్గర కేసు నమోదు చేయాలి. పిఓటి చట్టం ఉల్లంఘించి కనుక అసైన్మెంట్ భూముల బదలాయింపు జరిగినట్లయితే తిరిగి మొదటి అసైనీకి లేదా వాళ్ళ కుటుంబానికి భూమిని అప్పగించాలి. అలాంటి బాధ్యత తహసీల్దార్ మీద ఉంటుంది. కానీ రెండు విషయాలు చూసుకోవాలి. ఒకటి, అలా అమ్మకాలు ఏదైతే జరిగాయో నేను మొన్న గత వారం మాట్లాడుకున్నట్టుగా ఈ 6 ఎక్సెప్షన్స్ ఉంటాయి. 6 రకాల అసైన్మెంట్ భూముల్ని అమ్ముకోవచ్చు. అలాంటి ఎక్సెప్షన్ పరిధిలో ఈ భూమి వస్తే మీ భూమి మీకు తిరిగి రాదు. అలా 6 ఎక్సెప్షన్ పరిధిలో కనుక ఈ భూమి మీకు లేకపోయినట్లయితే తిరిగి వస్తుంది. ఇక రెండోది, ఈ భూమి తిరిగి అప్పగించాలి అంటే ఈ ఎక్సెప్షన్ పరిధిలో రాకుండా ఉండటం మాత్రమే కాదు, ఇప్పటికీ కూడా మీ కుటుంబం భూమి లేని కుటుంబం అయినట్లయితే ఆ భూమి మీకు తిరిగి వస్తుంది. ఇక రెండో ప్రశ్న, మేము వ్యవసాయ భూమి కొనుగోలు చేసి భయానా కట్టాము. అయితే భూమి వాస్తవానికి పట్టా భూమి, డిజిటల్ పట్టా బుక్లో మాత్రం లావణి పట్టా అని ఉంది, ఆన్లైన్లో కూడా లావణి అని వస్తుంది. ఇప్పుడు ఈ భూమి మేము కొనుగోలు చేయొచ్చా అని అడుగుతున్నారు. లావణి భూములని కొనుగోలు చేయడానికి వీల్లేదు. కానీ ఈ లావణి భూమి 1954 కంటే ముందు ఆంధ్రాలో, 58 కంటే ముందు telangana లో ఇచ్చిన భూమి అయినా, ఎక్స్ సర్వీస్మెన్స్ కానీ ఫ్రీడమ్ ఫైటర్ కానీ పొలిటికల్ సఫరర్కి ఇచ్చిన భూములైనా, 77 కంటే ముందు భూమి లేని పేదవాళ్ళు కొనుగోలు చేసిన భూమి అయినా, ఇలాంటి కేటగిరీలో ఉన్న భూములు మాత్రం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఈ భూమి నిషేధిత జాబితాలో ఉందా లేదా చూడండి. ఉంటే కనుక మీరు కొనుగోలు చేయడానికి వీల్లేదు. ఒకవేళ నిషేధిత జాబితాలో ఉన్నా తొలగించే అవకాశం ఉంటే కలెక్టర్ని దరఖాస్తు పెట్టుకొని ముందు ఆ జాబితా నుంచి తొలగించిన తర్వాత కొనుక్కోవచ్చు. ఇది ప్రకాశం జిల్లా నుంచి అడుగుతున్నారు. 3 ఎకరాల అసైన్మెంట్ భూమిని గత 20 సంవత్సరాల క్రితం కొన్నాము. ఆ భూమి పిఓటి యాక్ట్ చేసి ఉన్నారు. దానిని మా పేరు మీద పట్టా చేసుకోవాలంటే ఏం చేయాలి? పట్టా కాదు. ఇప్పటికి చాలా సందర్భాలు చెప్పింది ఏంటంటే అసైన్మెంట్ భూముల కొనుగోలు చేయకూడదు. అలా కొనుగోలు చేసినట్లయితే కొనుగోలు చేసిన వ్యక్తికి పట్టాలు రాదు. కానీ 1977 కంటే ముందు కొంటే, భూమి లేని పేదవాళ్ళు కొంటే పట్టాలు వస్తాయి. 1977 తర్వాత భూమి లేని పేదవాళ్ళు కనుక కొంటే లావణి పట్టా లేదా అసైన్మెంట్ పట్టా వస్తుంది, డీకేటీ పట్టా వస్తుంది. మీరు కనుక భూమి లేని పేదవాళ్ళు అయి ఉండి ఆ భూమి ఇంకా మీ చేతిలోనే ఉంటే కనుక 2007 లోపల, 2007 కంటే ముందు జరిగిన కొనుగోలు కాబట్టి ఆ భూమికి మీకే అసైన్మెంట్ పట్టా లేదా డిఫామ్ పట్టా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది నల్గొండ జిల్లా నుంచి అడుగుతున్నారు. 40 సంవత్సరాల క్రితం రెవెన్యూ గ్రామంలో భూమి కొనుగోలు చేశాము. ఆ భూమి గత కొంతకాలంగా ఇది దారికి సంబంధించిన సమస్య. వారు మొత్తంగా చాలా పెద్దగా రాశారు ప్రశ్న, కానీ సారాంశం ఏంటంటే వాళ్ళ భూమికి పక్కన ఉన్న అసైన్మెంట్ భూమిలో నుంచి దారి ఉండేది. చాలా కాలం అసైన్మెంట్ భూమి ఖాళీగా ఉంది కాబట్టి ఇబ్బంది రాలేదు. ఇప్పుడు అసైన్మెంట్ భూమి వేరే వాళ్ళ ఆధీనంలో ఉంది, ఆ భూమి నుంచి వెళ్ళనివ్వటం లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు.
రాస్తా సమస్యలు మనం ఇంతకుముందు కూడా చాలా డీటెయిల్గా మాట్లాడుకున్నాము. కానీ మీ సమస్యకి పరిష్కారం ఏంటంటే అది అసైన్మెంట్ భూమి కాబట్టి తహసీల్దార్ కనుక దరఖాస్తు చేసుకున్నట్లయితే దారిని ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది, అది ప్రభుత్వ భూమి కాబట్టి. ఒకవేళ ఆ మార్గంలో కూడా మీకు దారి ఏర్పాటు కాకపోతే సివిల్ కోర్టుకు వెళ్ళి కూడా మీరు ఎక్కువ కాలం నుంచి ఆ భూమి వాడుతున్న దారి కోసం కాబట్టి మీ దారి మళ్ళీ ఏర్పాటు చేయడానికి కోర్టు కూడా వెళ్ళొచ్చు. ఇంకొక ప్రశ్న, ఇది సీలింగ్ భూమి గురించి అడుగుతున్నారు. 60 సెంట్ల భూమి కొన్నాము, ఆ తర్వాత అది సీలింగ్ భూమి అని తేలింది. ఈ మధ్యకాలంలో ఈ సీలింగ్ భూమిని 60 సెంట్ల భూమిని ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలాల కోసం తీసేసుకున్నారు, మాకేమైనా న్యాయం జరుగుతుందా అని అడుగుతున్నారు. ఒకటి, సీలింగ్ భూమి కొన్నారు కాబట్టి అసలు కొనుగోలే చెల్లదు. మీరు కావాలి అనుకుంటే ఎక్కువ కాలం ఆ భూమి మీ అనుభవంలో ఉన్నట్లయితే ప్రభుత్వ భూమిని అనుభవిస్తున్న వ్యక్తిగా మీరు ఆ భూమిని అనుభవించారు కాబట్టి నష్టపరిహారం కోసం ప్రభుత్వాన్ని ఆశ్రయించవచ్చు. రెండవది ఏంటంటే మీకు ఎవరైతే అమ్మారో వారి నుంచి కానీ వాళ్ళ కుటుంబం నుంచి కానీ మీరు చెల్లించిన డబ్బులు తిరిగి రాబట్టుకోవడం కోసం సివిల్ కోర్టులో కేసు వేసే అవకాశం ఉంటుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.